నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహమే మరిన్ని మంచి కథలను మీ ముందుకు తీసుకురావడానికి నా ప్రేరణ అన్న విషయం మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి నోటిఫికేషన్స్ కోసం. ప్రియసఖి ముప్పయో భాగం. హేము, రే హేము, సుధాకర్ పిలుస్తూనే ఉన్నాడు. హేమంత్కి ఏమీ వినిపించలేదు. చెవుల్లో ఇంకా గింగిర్లు తిరుగుతున్న సుచరిత మాటలు, ఆ వెనుక రాజేశ్వరీదేవి నవ్వు అతన్ని పిచ్చివాణ్ణి చేసేశాయి. రోడ్డు మీదకి ఎలా వచ్చాడో తెలీదు. ఇంటికి వచ్చి తిన్నగా మంచం ఎక్కేసి ముడుచుకుని పడుకున్నాడు. గుండె ఎంత బరువెక్కిపోయిందంటే ఆగిపోతుందేమో అనిపించింది అతనికి. ఒక్క క్షణంలో రకరకాల ఆలోచనలు ఈగల్లా ముసురుకున్నాయి. ఎక్కడో దూరంగా తల్లి నవ్వు వినిపించింది. ధాత్రి నవ్వు అతన్ని డిప్రెషన్లో నుంచి బయటకు లాక్కొచ్చింది. తన ఫోకస్ మొత్తం తల్లి మీద పెట్టాడు. తండ్రి అకస్మాత్తుగా చనిపోయినప్పుడు ఆమె ఎలా ఫీల్ అయి ఉంటుందో అప్పుడు సరిగ్గా ఆ క్షణంలో గ్రహించగలిగాడు అతను. మెల్లగా లేచి తన తండ్రి వస్తువులన్నీ జాగ్రత్తగా దాచిన బాక్స్ని ఓపెన్ చేశాడు. బట్టలన్నీ ఇచ్చేసింది, ఒక్క ప్యాంటు షర్టు పంచే తప్ప. తన తండ్రి షర్ట్ని చేతుల్లోకి తీసుకున్నాడు. మొహం ఆ షర్ట్లో దాచుకుని అప్పుడు ఏడ్చాడు హేమంత్. వెక్కి వెక్కి ఏడ్చాడు. ఒక డబ్బున్న అమ్మాయి కాలక్షేపం కోసం తనతో ఆడుకున్నందుకు కాదు అతను ఏడ్చినది. తన తల్లి ప్రేమని అర్థం చేసుకోవడానికి తనకి ఇన్నేళ్లు పట్టిందని ఏడ్చాడు. ఆమె స్ట్రాంగ్గా నిలబడడానికి తాను ఆలంబన అయినందుకు ఆనందంతో ఏడ్చాడు. ఇప్పుడు తన తల్లి తనకి బలమవుతుందని తెలుసు అతనికి. తన కన్నీళ్లు ఇంకిపోయిన తండ్రి షర్ట్ని జాగ్రత్తగా లోపల పెట్టాడు. మెల్లగా బాత్రూంలోకి వెళ్ళి చన్నీళ్లతో స్నానం చేశాడు. హేమో, హేమో, తల్లి కంఠం వినిపించేసరికి అతను సర్దుకున్నాడు. ఎటూ కాని టైంలో స్నానం చేసి వచ్చిన కొడుకుని ఆశ్చర్యంగా చూసింది ధాత్రి. ఏమైందిరా, ఏదైనా చెడు వార్త విన్నావా? ప్రేమగా కొడుకు వెన్ను నిమురుతూ అడిగింది. కళ్లలో చేరిన చెమ్మని నిర్దాక్షిణ్యంగా వెనక్కి తొక్కిపెట్టాడు. అలాంటిదే అంటూ తల్లిని దగ్గరికి తీసుకున్నాడు. చిన్నపిల్లాడిలా తనని గట్టిగా హత్తుకున్న చెట్టంత కొడుకు వెన్ను నిమురుతూ ఉండిపోయింది లోలోపల ఆశ్చర్యపోతూనే. అమ్మా, మనం ఇక్కడ ఉండొద్దమ్మా, దూరంగా వెళ్ళిపోదాం అన్నాడు ఉన్నట్టుండి హేమంత్. అప్పుడు అర్థమైంది ధాత్రికి ఏదో జరిగింది.
తన కొడుకు మనసు బాగా గాయపడింది. సుచితో గొడవపడ్డావా? అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగింది. అతను నవ్వాడు. ఆ నవ్వులో జీవం లేదు. ఆమెతో గొడవ పడేంత తాహతు కానీ అర్హత కానీ నాకు లేవమ్మా, ఆమె రాజేశ్వరీదేవి మనవరాలు అనేసి తల తుడుచుకుంటూ పెరట్లోకి వెళ్ళిపోయాడు. కనుబొమ్మలు ముడిచి కొడుకు వెళ్ళిన దిశగా చూస్తూ ఉండిపోయింది ధాత్రి. ఆ రాత్రి కాదు, రెండు రోజులు ఎదురు చూసింది కొడుకు తనతో మాట్లాడతాడని. హేమంత్ నోరు విప్పలేదు. ఈ రెండు రోజులు తనని అంటిపెట్టుకుని తిరిగాడు హేమంత్, ఐదేళ్ల పిల్లాడిలాగా. రాత్రి తనతో కబుర్లు చెప్తూ టీవీ చూస్తూ జోక్స్ వేస్తూ గడుపుతుంటే ధాత్రికి విపరీతమైన భయం వేసింది. ధాత్రి అతను నిద్రలో ఉండగా అతని దగ్గరికి వచ్చింది. చాలాసేపు అతని పక్కన కూర్చుని అతని చేతిని తన చేతుల్లోకి తీసుకుని ఆలోచిస్తూ ఉండిపోయింది. ఒక రాత్రి వేళ మెలకువ వచ్చిన హేమంత్కి తన బెడ్ పక్కన కుర్చీలో కూర్చుని నిద్రపోతున్న తల్లి కనిపించింది. తన చెయ్యి ఆమె చేతిలో ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. అమ్మా మెల్లగా పిలిచాడు. ఆమె ఉలిక్కిపడి లేచింది. హేమో, ఎందుకురా లేచావు? టెన్షన్ పడిపోతూ అడిగింది. మంచినీళ్ళ కోసం లేచానమ్మా అంటూ వణుకుతున్న తల్లి చేతులను చూసి కంగారు పడ్డాడు. చటుక్కున లేచి లైట్ వేసి మంచినీళ్లు తెచ్చి తల్లి చేత తాగించాడు. ఏమైందమ్మా? ఆమెని ఆమె బెడ్ దగ్గరికి తీసుకెళ్లి కూర్చోబెట్టి ఆమె పక్కన కూర్చుని భుజం చుట్టూ చెయ్యి వేసి అడిగాడు. నువ్వు నిజంగానే మంచినీళ్ళు తాగడానికి లేచావా? తల్లి అడిగేసరికి కనుబొమ్మలు ముడిచాడు హేమంత్. నీతో ఎప్పుడైనా అబద్ధం చెప్పానా అమ్మా? అడిగాడు అతను తిరిగి. ఈ రెండు రోజుల నుంచి నాతో అంత ప్రేమగా ఉంటూ అంత టైం స్పెండ్ చేస్తుంటే నాకు అనుమానం వచ్చింది అంది ధాత్రి. దేనికమ్మా అడిగేశాక అతనికి అర్థమైంది. అమ్మా, నేను సూసైడ్ చేసుకుంటానని అనుకున్నావా? అందుకని కాపలాగా కూర్చున్నావా? ఆశ్చర్యాన్ని దాచుకోవడానికి ఏమాత్రం ప్రయత్నం చేయకుండా అడిగాడు. ధాత్రి కళ్ళ నిండా నీళ్లతో తల నిలువుగా ఊపింది. అమ్మా అంటూ ఆమె ఒళ్ళో తల పెట్టుకుని పడుకున్నాడు హేమంత్. నాకు అసలు ఆ ఉద్దేశం కూడా లేదమ్మా, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదామనుకున్నాను, నువ్వు వినలేదు. అందుకే నేను బెంగళూరు వెళ్ళిపోదామని డిసైడ్ చేసుకున్నాను. వెళ్లేలోపుగా నీతో ఎంత ఎక్కువ టైం గడపగలిగితే అంత గడపాలని డిసైడ్ చేసుకున్నాను. అంతకు మించి ఏమీ లేదు. తల్లి చేతుకున్న మెటల్ గాజులతో ఆడుతూ అసలు విషయం చెప్పాడు. హేమంత్ అంటూ ఏడ్చేసింది ధాత్రి. మీ నాన్న వెళ్ళిపోయాక నువ్వే నా సపోర్ట్ అయ్యావు. ఇప్పుడు నువ్వేమైనా పిచ్చి వేషాలు వేస్తే నేనేమైపోవాలి అడిగింది. పిచ్చమ్మ, నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్తాను? జాబ్ కోసం వెళ్తున్నాను అంతే కదా, చిన్నగా నవ్వుతూ అన్నాడు.
ఇద్దరూ అలా కబుర్లు చెప్పుకుంటూ రాత్రంతా గడిపేశారు. మన్నాడు సుధాకర్ వచ్చాడు. అప్పుడు హేమంత్ ఇంట్లో లేడు. ఆ రాత్రి అతని ప్రయాణం. ధాత్రి అడగకుండానే సుధాకర్ విషయం మొత్తం చెప్పేశాడు. సుచి అలాంటి అమ్మాయి కాదని నాకు తెలుసు సుధా, నువ్వు హేము తనని అర్థం చేసుకోలేదు. ఇది మీ బామ్మగారు ఆడిన గేమేమోనని నా డౌట్. కానీ ఇప్పుడిక చేసేదేమీ లేదు. హేమంత్కి తోచవలసిందే, ఒకళ్ళు చెప్తే వినే రకం కాదు కదా అంటూ కాఫీ మగ్ అతని చేతిలో పెట్టింది. అతను కాఫీ తాగడం పూర్తయ్యేసరికి హేమంత్ ఇంటికి వచ్చాడు. హాయ్రా అన్నాడు చాలా మామూలుగా. సుధాకర్ హేమంత్ వైపు అనుమానంగా చూశాడు. అతని మొహంలో ఎలాంటి కోపం, అసహనం లేవు. నీ ఫోన్కి మూడు రోజుల నుంచి ట్రై చేస్తున్నాను, పనిచేయడం లేదా ఫోను అడిగాడు సుధాకర్. లేదు, నెంబర్ మార్చేశాను చెప్తూ తన సూట్ కేసు సర్దుకోవడం మొదలుపెట్టాడు. మరి మారిన నెంబర్ ఎందుకు ఇవ్వలేదు అడిగాడు. వద్దు సుధా, మీ బామ్మ నాకు ఒక పెద్ద గుణపాఠం నేర్పారు, నాతో స్నేహం నీకు ప్రాబ్లం కాకూడదు అంటున్న హేమంత్ వైపు వెర్రిచూపులు చూశాడు సుధాకర్. నీ మనసు గాయపడినది సుచి వల్ల, బామ్మ వల్ల, నా తప్పేంటి హేమంత్ అడిగాడు. నీ తప్పు ఉందని నేను అనలేదు. మీ బామ్మకి నాతో స్నేహం ఇష్టం లేదు. రేపు ఆ ఆస్తి నీకు కావాలంటే నాతో మాట్లాడొద్దంటుంది. అప్పుడు నువ్వు చేసే పని ఇప్పుడు నేను చేస్తున్నాను అంటూ తన పని తాను చేసుకుపోతున్న హేమంత్ని చూస్తే మతిపోయింది సుధాకర్కి. అతనికి బామ్మ మీద ఎన్నడూ రానంత కోపం వచ్చింది. ఆ క్షణమే ఒక నిర్ణయానికి వచ్చాడు సుధాకర్. సరే, నాకు ఒక మాటివ్వు అన్నాడు సుధాకర్. అప్పుడు చూశాడు అతని వైపు హేమంత్. నా పెళ్లికి నువ్వు ఎక్కడున్నా రా బ్రతిమాలుతున్నట్టుగా అన్నాడు. చిన్నగా తల ఊపాడు హేమంత్. నీకు చెప్పాలంటే ఫోన్ నెంబర్ కావాలి హేమో అంటున్న సుధాకర్ వైపు చూసి జీవం లేని నవ్వు నవ్వాడు. అమ్మకి చెప్పు, అలానే నువ్వు కూడా నాకు ఒక మాటివ్వు సుధా. ఈ విషయం నీ అంతట నువ్వుగా ఎప్పుడూ సుచి దగ్గర తీసుకురావద్దు. ఆమెని ఆ కుర్రాడిని పెళ్లి చేసుకుని సుఖంగా ఉండని అన్నాడు. సుధాకర్ దగ్గర మాట తీసుకుని అలా విజయవాడ విడిచి వెళ్ళిపోయిన హేమంత్ తిరిగి నెల రోజుల తర్వాత సుధాకర్ పెళ్లికి ఒక పూట వచ్చాడు. తనని చూడగానే తళుక్కున మెరిసిన సుచి కళ్ళలోకి కాదు కదా, ఆమె వైపు కన్నెత్తి కూడా చూడలేదు అతను. ఫోటో సెషన్లో సుచి పక్కన నిలబడడానికి అతను చాలా కష్టపడవలసి వచ్చింది. శ్రీలు తన ఫోన్ తీసుకుని తనకి సుచికి కలిపి తీసుకున్నప్పుడు మాత్రం ఏమీ అనలేకపోయాడు. అదే సుచిని చూడడం. అరగంట తర్వాత పెళ్లి మండపంలో నుంచి బయటకు అడుగుపెట్టిన హేమంత్ వెనక్కి తిరిగి చూడలేదు. చూసి ఉంటే గుండె బద్దలయ్యేలా నిశ్శబ్దంగా ఏడుస్తున్న సుచి కనిపించి ఉండేది. ఒక్క క్షణం ఆగి ఆమెకి మాట్లాడే అవకాశం ఇచ్చేవాడేమో. మరొక క్షణం ఆగినా సుచిని ఎందుకిలా చేశావని అడిగి తనని ఎలాగైనా వెనక్కి తీసుకోమని బ్రతిమాలేస్తాడేమోనన్న భయంతో అక్కడి నుంచి వచ్చేశాడతను.
అసలు అతనంత హఠాత్తుగా తనకి దూరం ఎందుకయ్యాడో కూడా తెలియని సుచి హేమంత్ తనని మోసం చేశాడనుకుంది. డబ్బున్న అమ్మాయి తనకి పడుతుందా లేదా అని టెస్ట్ చేసుకున్నాడని, పడేసరికి అతనికి ఇంట్రెస్ట్ పోయిందని అనుకుంది. ఆ తర్వాత బామ్మ అతను ప్యారిస్ వెళ్ళిపోయాడని, అక్కడే సెటిల్ అయిపోయాడని చెప్పినప్పుడు పూర్తిగా మనసు విరిగిపోయింది. బామ్మ మీద కోపంతో రేణుని చేసుకున్న సుధాకర్ బామ్మకి రేణుకి మధ్యలో అడకత్తెరలో పోకచెక్కలా నలిగిపోయాడు. మెల్లమెల్లగా తాగుడికి అలవాటు పడడం మొదలుపెట్టాడు. పెళ్లికి ముందే తల్ల తల్లైన రేణు అంటే బామ్మకి చులకన భావం. ఆస్తి కోసం తన మనవడిని వలలో వేసుకున్నామని నానా మాటలు అనేది. ఒకరోజు తాగిన మత్తులో సుధాకర్ రేణు మీద చెయ్యి చేసుకోవడంతో ఆమె అతన్ని వదిలి వెళ్ళిపోయింది. సుచి కళ్ల ముందే అందమైన స్నేహం మసిబారిపోయింది. ఏమీ చేయలేని సుచి అన్నగారిని తాగుడు మాన్పించాలని అనేక రకాలుగా ప్రయత్నించింది. కానీ ఆమె వల్ల కాలేదు. అలాంటి సమయంలో శ్రీలు రవి పెళ్లి చేసుకున్నారు. రేణు ఏమైపోయిందో ఎవ్వరికీ తెలియలేదు. అది పట్టించుకునే స్థితిలో లేడు సుధాకర్. రాను రాను మిల్ నష్టాలలోకి వెళ్ళిపోయింది. బామ్మ ఆరోగ్యం క్షీణించిపోయింది. మొత్తం ఇంటి బాధ్యతంతా సుచరిత మీద పడింది. అప్పుడు ఏం చేసింది సుచి? రేణు ఏమైపోయింది? ఇది హేమంత్ సుచరితల గతం. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.